అబ్బబ్బా, ఈ రోటి పచ్చడి ఎంత టేస్టీగా ఉందండి. ఇంతకు ఏం రోటి పచ్చడి అనుకుంటున్నారా? దొండకాయ రోటి పచ్చడి అని. అవునండి, దొండకాయ రోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంది. ఈరోజు మా నాన్న కోసం చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెనం తీసుకుని అందుకు కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నాక దానిలోనే దొండకాయ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా చిన్నపిల్లలకు చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. దాంట్లోనే కొద్దిగా చింతపండు వేసుకోండి. చింతపండు వేయడం వల్ల పచ్చడి అనేది పుల్లగా బాగుంటుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. కలుపుకోవాలి ఈ విధంగా. రోలు తీసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అందులో వేసుకొని దంచుకోవాలండి. ఈ విధంగా దంచుకున్నాక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని దొండకాయలు కొద్ది కొద్దిగా వేస్తూ దంచుకోవాలండి. కచ్చా బచ్చగా దంచుకోవాలి. ఒక పెనం తీసుకొని దాంట్లో తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు, ఆల్రెడీ మనం దంచుకున్న.